హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా అసలు ఈ సీరియల్ని మొదలుపెట్టినప్పుడు సో ఏదో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే సడన్గా తాళి కట్టేశాడు, మరి వీళ్ళిద్దరి బంధం అసలు ఎలా ఉండబోతుందో, సో ఎలా డైరెక్టర్ గారు దీన్ని డిజైన్ చేశారో అన్నట్టుగా అనిపించింది. మధ్య మధ్యలో ఫస్ట్ కోపతాపాలతో మొదలైన వీళ్ళ ప్రయాణం ఓకే మధ్యలో ప్రేమగా మారింది. సో ఆ ప్రేమ కాస్త చిగురించి మంచిగా వీళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారు అనుకున్న టైంకి ఏదో ఒక ప్రమాదం వీళ్ళని విడతీస్తూనే ఉంది. ఇక ప్రమాదాలన్నీ పోయి ఇప్పుడు దగ్గరవుతారు అనుకున్న సమయానికి ఇక కుటుంబ సభ్యులే వీళ్ళకి పెద్ద విలన్స్గా మారిపోయారు. అంటే ముఖ్యమైనది జడ్జి గారు, అంటే హరివర్ధన్ గారు. ఈయన ఈయన భయంతో తన కూతురు జీవితాన్ని ఈయనే పాడు చేస్తున్నాడు అన్న విషయాన్ని ఈయన అర్థం చేసుకోలేక నేను బాగు చేస్తున్నాను బాగు చేస్తున్నాను అనుకుంటూ ఇంకా విడదీసుకుంటూ పోతున్నాడు. అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఇక దేవా వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా హరివర్ధన్ వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఎందుకంటే మిథునతో మాట్లాడి మిథున తీసుకోపోదామని. ఇక ఈయన కాఫీ తాగుతూ బయట నిలబడుకొని ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ అక్కడికి ఎంట్రీ ఇచ్చేసి నమస్కారం సార్ అని చెప్పి చెప్తారు. ఏంటి మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని ఫస్ట్ మాట అడుగుతారు. అంటే అసలు ఎవరైనా ఇంటి దగ్గరకు వస్తే మనం ఏమడుగుతాం, ఎలా ఉన్నారు, ఏంటి సంగతి అని అడుగుతాం కదా. ఈయన మాత్రం ఎందుకు వచ్చారు అని అడిగేసరికి వీళ్ళిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, సార్ మిథునతో మాట్లాడదామని, మిథునని మా దగ్గర అంటే మా ఇంటికి తీసుకుని వెళ్దామని వచ్చాం సార్ అని పాపం మాస్టర్ గారు అయితే చెప్తూ ఉంటారనమాట. ఏంటి మిథునని తీసుకోపోయేది, అసలు మిథునని ఎందుకు తీసుకోపోవాలి, అసలు మీకేం హక్కు ఉంది, సో మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఇక జడ్జి గారు మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. అదేంటి సార్, దేవాకి మిథునకి మధ్య ఒక చిన్న అభిప్రాయం ఏదో వచ్చినట్టుంది, మాటల అభిప్రాయం, అంతేకాని అదేదో మాట్లాడి మనం సర్దుబాటు చేసి మళ్ళీ వాళ్ళ జీవితాన్ని మళ్ళీ మనం నిలబెడతాం సార్ అంటే, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు బుద్ధన్నా ఉందా లేదా, అసలుకి మీరు నిజంగా నేను మిమ్మల్ని అవమానించాలని అనుకోవట్లేదు, కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, అసలు వాళ్ళ పెళ్ళి ఎలా జరిగిందో మీకు తెలుసు కదా, సో ఇక దాన్ని అసలు పెళ్ళి అంటారా అంటే, సార్ మంచో చెడో పెళ్ళైతే జరిగిపోయింది కదా సార్ అని దేవా వాళ్ళ నానంటే, మంచో చెడో కదా, అంతా చెడుగానే ఉంది నా కూతురు జీవితంలో, ఇక మంచి ఎక్కడుంది, సో వాడు అసలు అలా పెళ్లి చేసుకోవడమే ఫస్ట్ పాయింట్ తప్పు, దాని తర్వాత ఓకే ఏదో మేము గుండె బాధతో ఈ రోజు వరకు ఏడుస్తూనే ఉన్నాం, కానీ ఇప్పుడు హ్యాపీగా తను మా ఇంటికి వచ్చేసింది, తనకు ఒక మంచి లైఫ్ మళ్ళీ తిరిగి అయితే దేవుడు ఇచ్చాడని మేము సంతోషపడుతున్న టైంలో మళ్ళీ తనని తీసుకోబోయి మీ యొక్క ఇంటిలో ఉంచుతానంటున్నారు, అసలు మీరేం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా, మీకంటూ ఒక కూతురుంటే మీరు ఇలాగే చేస్తారా, మీరు నా కూతురు పొజిషన్లో ఇప్పుడు ఒకవేళ మీ కూతురే ఉన్నింది, మీరే తండ్రి అనుకోండి, మీరు పంపిస్తారా అలాంటి రౌడీ ఇంటికి తన్ని మీ కూతుర్ని అని చెప్పి అడుగుతాడు. ఇక ఆయనైతే అసలు ఏమి మాట్లాడాలో అర్థం కావట్లేదన్నమాట ఆయనకి. మీరు ఒక మాస్టరే కదా, మీరు ఎంతోమంది జీవితాలను నిలబెట్టుంటారు కదా, మీకే ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మీ కూతుర్ని ఇటువంటి ఇంటికి పంపిస్తారా లేదా అంటే, అప్పుడు దేవా వాళ్ళ అమ్మగారు, సార్ మీరు చెప్పిన మాటలన్నీ నేను ఒప్పుకుంటాను, నేను కూడా అందుకే దేవా పెళ్లి చేసుకుని వచ్చిన వెంటనే మిథునని మీ ఇంటికి పంపించేద్దామని మేము ఎన్నో ప్రయత్నాలు చేశాం, కానీ తనే మా ఇంటి బయట ఉండి లేదంటే తన మీద ఇష్టంతో తను మా దగ్గరే ఉండిపోయింది కదా! సో అప్పుడు మేము అర్థం చేసుకుని ఒకరిని ఒకరు వాళ్ళు ఇష్టపడుతున్నప్పుడు మనం ఎందుకు కాదంటమని చెప్పి మేము ఇంట్లోకి తీసుకుని వెళ్ళి తనని జాగ్రత్తగా చూసుకున్నాం కదా సార్ అంటే, అవునమ్మా నువ్వు చేసినవన్నీ మంచిదే, నేనేం కాదనట్లేదు. కానీ ఇప్పుడే తన అంతటి తనే వదులుకొని వచ్చేసింది కదా, మళ్ళీ ఎందుకు తనని ఆ బంధంలోకి తీసుకుపోవాలనుకుంటారు? మీరు ఇక ఎన్ని చెప్పినా నేనైతే ఒప్పుకోను, నిజంగా మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి వాళ్ళ కాళ్ళు పట్టుకుపోయాడు. ఇక దాంతో ఇంకా మాస్టర్ గారికి చాలా బాధ అనిపించింది. ఏంటి ఈయన అస్సలు ఒప్పుకోవట్లేదని మనసులో ఒక బాధ. ఇంకొకటి ఏంటంటే మీ కొడుకు విషయంలో మీరే ఎంత చీదరించుకుంటున్నారో, ప్రతిసారి ఇట్లాంటి కొడుకుని ఎందుకు కన్నానని మీరే ఎంత బాధపడుతున్నారో తెలుసు కదా! అటువంటి కొడుక్కి నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయడమే అంటే నేను అసలు పెళ్ళే చేయలేదు, బలవంతంగా తాళి కట్టాడు. ఇక మళ్ళీ అతని దగ్గరికి కాపురానికి పంపించమంటే ఒక తండ్రిగా నేను ఎట్లా ఒప్పుకుంటాను? తండ్రిగా మీకే మీ కొడుకు మీద అన్ని అంత కోపం ఉంటే ఇక నా కూతుర్ని ఎలా పంపించి వాడితో కాపురం చేయమని చెప్తాను? నిజంగా నాకు చాలా బాధేస్తుంది. మీరు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అసలు తనని మీ కోడలుగానే మర్చిపోండి, తనకు ఒక జీవితం ఉందని సంగతి గుర్తుపెట్టుకోండి, ఇక నేను నా కూతుర్ని చూసుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక పాప దేవ వాళ్ళమ్మ చాలా ప్రయత్నం చేస్తుంది, సార్ ప్లీజ్ సార్, వాళ్ళిద్దరి జీవితాన్ని భవిష్యత్తుని మీరు పాడు చేయకండి, వాళ్ళకిద్దరికి ఒకరంటే ఒకరి ఇష్టము, సో దేవా కూడా మారుతాడు సార్ అని అంటే, ఇక ఏంటమ్మా నీకు చెప్పేది అర్థం కావట్లేదా, అయినా నీకు దండం పెడతానమ్మా, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నా కూతురు జీవితంలోకి మీరు రాకండి, అసలు ఇక కనిపించకండి, మా చుట్టుపక్కల మా ఇంటి చుట్టుపక్కల కూడా మీరు ఎక్కడా ఉండకండి, అసలుకి మీరు మాకు కనపడినంత దూరంగా వెళ్ళిపోండి, అసలు మా జీవితాల నుంచి, అసలు మీకు మిథున అనే కోడలే లేదని అనుకోండి, అప్పుడే బాగుంటుంది అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక దేవా మారతాడని నువ్వు ఎట్లా చెప్తున్నావమ్మా, దేవా మారినా కానీ ఎప్పటికి మారతాడు, సో మారి ఎట్లా సంతోషంగా చూసుకుంటాడు? మీరంటే నేను మిమ్మల్ని తక్కువ చేస్తున్నాను, స్థాయిలో తక్కువని నేనైతే అనట్లేదు, కానీ ఒక మాట చెప్తున్నాను, ఒక తండ్రిగా నా కూతుర్ని నాకంటే ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటాను, కానీ నాకంటే తక్కువ స్థాయి వాళ్ళకి కాదు కదా, తను అక్కడ సంతోషంగా ఉంటుందని నేను భావిస్తాను. అలాగే మీలాంటి వాళ్ళకి ఎట్లా ఇస్తాను అనుకుంటున్నారు? సరే అది కూడా కాక ఓకే మీ ఇంటికి వచ్చింది, మీరంతా బాగానే చూసుకుంటున్నారు, కానీ దేవా పరిస్థితి ఏంటి? వాడు ఎప్పుడు కొడతాడో తెలీదు, వాడి వల్ల ఎప్పుడు ప్రమాదం వస్తుందో తెలీదు, ఇవన్నీ భయాలు పెట్టుకుని నేను ఎట్లా పంపిస్తాను అనుకుంటున్నారు? నిజంగా మీకు మళ్ళీ చెప్తున్నాను, నిజంగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇంకెక్కడ మాకు కనపడకండి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దాంతో ఇక వీళ్ళిద్దరికి చాలా మనసు బాధపడిపోయి ఇంక అక్కడి నుంచి సరే సార్ మేము వెళ్ళిపోతున్నామని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరైతే వచ్చేస్తారు. ఇక మిథునైతే లోపల రూమ్లో కూర్చొని చాలా బాధపడుతుంటుంది, దేవా ఇంకా నా నుంచి దూరం అయిపోయాడు, ఇంక ఎప్పటికీ దేవా నన్ను దగ్గరికి చేర్చుకోడు, ఇక భారీగా కూడా చూడ్డు, తన మాటలన్నీ ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి ఆ అలంకృత అయితే వచ్చేస్తుంది. ఏంటక్క ఏంటి ఇలా మౌనంగా ఉన్నావు, నువ్వు ఇలా ఉంటే బాలేవక్క, పాతక్కలాగా మారిపో, నువ్వు సంతోషంగా ఉండక్క, అయినా బావగారికి నీకు చిన్న చిన్న తగాదాలే కదా, ఏం కాదులే, మీ ఇద్దరు మళ్ళీ కొన్ని రోజులకి కలిసిపోతారులే అక్క, అయినా కానీ మనం షాపింగ్కి వెళ్దామా లేదంటే క్యారమ్స్ ఆడుకుందామా ఇట్లా మాట్లాడుతూ ఉంటుంది. కానీ మిథున మనసులో మాత్రం లేదు, మీ బావగారు ఇక నన్ను శాశ్వతంగా దూరం చేసుకున్నాడు, తన జీవితంలోకి మళ్ళీ భానుని తెచ్చుకుంటానంటున్నాడు, అసలుకి ఇక నన్ను కలవనివ్వడు, సో మీ బావ గురించి నీకు తెలియదని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. నా బాధ ఎవరితో చెప్పుకోను, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను, అలా అని చెప్పేసి నీకు చెప్పుకోలేను, ఇక ఎవరికి చెప్పుకోవాలి, అలా అని బాధపడకుండా కూడా ఉండలేను, నాకు నిజంగా చాలా బాధేస్తుంది, కానీ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదని బాధపడుతూ ఉంటుంది. ఇక అలంకృత దాన్నంతా చూసి సరే నీ ఫోన్ ఇవ్వు అని చెప్పేసి తీసుకుంటుంది. ఎందుకు అంటే ఇవ్వక్క అని చెప్పి తీసుకొని ఆ దేవాకైతే ఫోన్ చేస్తుంది అనమాట. ఇక మిథున వచ్చేసి ప్లీజ్ అలంకృత ప్లీజ్ చేయకు, తనకి ఫోన్ అయితే చేయకు, కట్ చేసేసి అంటే లేదక్క మీరిద్దరు మనసు విప్పి మాట్లాడుకుంటే మీ సమస్యలన్నీ తీరిపోతాయి కదా, ప్లీజ్ చేస్తానని చెప్పేసి ఫోన్ చేస్తుంది. ఇక దేవా అయితే ఆ ఫోన్ చూసి పరిగెత్తుకుంటూ వస్తాడు. మిథున ఫోన్ చూసి అప్పుడు అలంకృత చెప్తా, అక్క చూడు ఇప్పుడు బావ నీ నెంబర్ చూడగానే పరిగెత్తుకుంటూ వస్తాడు, సో అయ్యో మిథున ఫోన్ చేస్తుందని ఎంత సంతోషంగా మాట్లాడతాడో చూడని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మిథున మనసులో లేదు దేవా అయితే ఫోన్ తీస్తాడా లేదా, అసలు నా నెంబర్ చూస్తే ఏం చేస్తాడు అని భయం అయితే మిథునకు ఉందనమాట. ఇక దేవా వచ్చేసి ఆ ఫోన్ చూసి సంతోషపడి తీద్దామనుకున్న టైంకి అమ్మో తీస్తే ఇప్పుడు మళ్ళీ మిథునకి నా మీద ప్రేమ ఏర్పడుతుంది, మళ్ళీ నా మీద ఆశలు కలుగుతాయి కదా, వద్దు నేను తీయకూడదు, మరి ఎందుకు చేస్తుంది అసలుకి అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేసేస్తాడనమాట. ఇంకా అలంకృత అదేంటక్క ఫోన్ కట్ అయిపోయింది, ఓకే మేబీ బావగారు రోడ్లో అంటే ట్రాఫిక్లో ఉంటారేమో అందుకే కట్ చేసేసారేమో, మళ్ళీ చేస్తానని చెప్పి మళ్ళీ చేస్తుంది. ఇక మిథున అయితే చూస్తూ ఉంటుంది అసలు తీస్తాడా లేదా తీస్తాడా లేదా. మళ్ళీ దేవాకి ఏంటి మిథున చేస్తూనే ఉంది, నిజంగా మిథున నా వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు నా సంగతి నాకు తెలుసు, కానీ నన్ను ఏం చేయమంటావు, నీ జీవితం కోసమే కదా నువ్వన్నా సంతోషంగా ఉంటావని నా నుంచి దూరంగా వెళ్తే నేను ఇలా చేస్తున్నానని చెప్పి మళ్ళీ కట్ చేస్తాడు. మళ్ళీ ఫోన్ చేస్తుంది అనమాట. ఇక మూడోసారి చేసిపోయేసరికి ఇక దేవా అయితే ఆలోచించుకొని అసలు ఎలా దూరంగా ఉండాలి మిథునకి, ఇక నేను మాత్రం మాట్లాడానంటే మాత్రం మళ్ళీ తను పాపం బాధపడుతూ ఉంటుంది, నా దగ్గరికి రావాలని కోరుకుంటుంది, సో అలా కాదు నేను ఏదో ఒకటి చేసి ఇక తన నుంచి అంటే నా నుంచి తనని దూరం చేసేసుకోవాలి, తను కూడా నా మీద ద్వేషంతో ఇంకా మంచిగా తను నన్ను విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి బ్లాక్ చేసేస్తాడు తన నెంబరు. ఇక నెక్స్ట్ టైం చేసేసరికి బ్లాక్ అని వచ్చేసరికి అక్క ఇక అలంకృత వచ్చి అక్క ఏంటి బావగారు నువ్వు అసలుకి మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, తను బ్లాక్ చేసేంత విషయం మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అసలుకి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను అమ్మ రోజు బాధపడుతూ ఉన్నా, మీ ఇద్దరు కలుస్తారులే కలుస్తారని అనుకుంటే మీ ఇద్దరేంటి అస్సలు కలవిసే విధంగానే లేరు అని చెప్పి అంటూ ఉంటే ఇక మిథున వచ్చేసి అదేం కాలేదులే అలంకృత నువ్వు కామ్గా వెళ్ళిపో అని చెప్పి తను బాధపడుతూ ఇక ఏడుస్తూ కూర్చొని ఉంటుందన్నమాట. ఇక రేపటి రోజున ఇక వీళ్ళిద్దరూ బాధపడి వాళ్ళ అమ్మా నాన్న దేవ వాళ్ళ అమ్మా నాన్న ఇంటికైతే వెళ్తారు. అక్కడికి భాను అయితే వాళ్ళ ఇంటి సభ్యులందరూ కలిసి నిశ్చితార్థానికి అక్కడికి పళ్ళు పలహారాలతో వచ్చేస్తారు. ఇక దాన్ని చూసిన దేవా మాత్రం ప్లీజ్ భాను నేనేదో ఊరికే చెప్పాను మిథున కోసము, మిథున ఆ క్షణంలో నాకు కోపం వచ్చి అలా చెప్పాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని చెప్పి చెప్తాడు. ఇక ఆల్రెడీ వాళ్ళ దేవా వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కోపంగా ఉన్నారు కదా, దేవా చేసిన పనికి ఆల్రెడీ ఒక అమ్మాయి జీవితం నాశనం అయింది. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా చెప్పి మళ్ళీ పెళ్లి చేసుకోనంటే ఈ అమ్మాయి ఏమైపోతుందనో, లేదంటే మిథున్ని శాశ్వతంగా వీడి నుంచి దూరం చేయాలంటే వీడికి వేరే పెళ్లి చేయాలని అనుకున్నారో లేదో, మొత్తానికి దేవాని చంపదెబ్బ కొట్టి ఏంట్రా అసలు నువ్వు చేసే పనులు, ఒక అమ్మాయినేమో అనవసరంగా పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం నాశనం అయింది, ఈ అమ్మాయికి పెళ్లి చేసుకుంటా అని చెప్పి మళ్ళీ ఈ అమ్మాయిని చేసుకుని అంటున్నావు అని చెప్పేసి కొట్టి నువ్వు ఎలాగైనా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చెప్తారు. ఇక వీళ్ళిద్దరి నిశ్చితార్థానికి ప్రతి ఒక్కరు ఒప్పించి దేవాని ఇక నువ్వు ఎలాగైనా భానుని పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని నువ్వు గడపాలి అని చెప్పేసి చెప్తారనమాట. ఇక దాంతో తనకి ఇష్టం లేకపోయినా ఒప్పుకుంటాడు. ఇక గుడిలో వీళ్ళ నిశ్చితార్థం అయితే జరగబోతుందనమాట. ఇక దానికి మిథున కూడా మనసులో చాలా బాధగా ఉంది కదా, అందుకని దేవుని దర్శించుకునే దానికి అదే గుడికి వస్తుంది. ఇంకా అక్కడ సూర్యకాంతం వచ్చేసి మిథునను చూసి, ఏ ఏంటి నువ్వు నిశ్చితార్థాన్ని ఆపేదానికే వచ్చావు కదా అని అంటుంది. నిశ్చితార్థం ఎవరికి అంటే దేవాకే కదా అని చెప్పి చెప్తుంటుంది. చూడాలి ఏం జరుగుతుంది.